Hi, welcome back to my channel Vrinda clips. ఈరోజు ఎక్కడికి వెళ్తున్నాం నాన్న? కార్లో వెళ్తున్నాం. ఎక్కడికి? నానమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. అమ్మ ఎక్కడికి వెళ్తున్నావు? బుయ్యి వెళ్ళిపోతున్నావా? చెప్పు. సో సంక్రాంతికి వెళ్ళిపోతుంది అనమాట అమ్ము. సో మామూలు ఆనందం కాదు ఇంకా బయటికంటే. అమ్ము బాగా ఎంజాయ్ చేస్తుంది అమ్ము కదా.
తాతయ్య వెయిటింగ్ అమ్మా.
తాతయ్య వెయిటింగ్ అంట. అమ్ము ఇక అసలు కూర్చోదు, ఇట్లనే నిల్చుంటుంది ఇక. అమ్ము అమ్ము కూర్చోవా? అమ్ము కూర్చోదంట. ఏ ఎందుకు కూర్చోవు? పడిపోతావు అమ్ము. సో ఇప్పుడు అమ్ము ఏడికి వెళ్తుందంట, వాళ్ళ నానమ్మల ఇంటికి వెళ్తుంది, భీమవరం. తాళ్ళపూడి టు భీమవరం. సంక్రాంతికి వెళ్తున్నావారా నువ్వు? సంక్రాంతికి వెళ్ళట్లేదట అమ్ము. అమ్ము ఇటు చూడు, సంక్రాంతికి వెళ్తున్నావా నువ్వు? ఇప్పుడు అలా డాడీ బయటికి వెళ్ళిపోయిండంట. ఇప్పుడు ఇల్లు బయటికి వెళ్ళాలి ఎలా అయినా చేసి. అమ్ము అమ్ము ఇటు చూడు. సూపర్. నాదిది. ఈ కార్లో అల్లరి చూడు అసలు. అమ్ము నువ్వంట పప్పలు తింటావా? నానమ్మ చేసిందంట, తింటావా? ఎలా తింటావు? ఆ మామ్. అది కూడా ఒక క్వశ్చన్ అమ్మ అంటుంది. ఏం చేయనమ్ము, తీయాలా? ఆకలేస్తుందా? ఇప్పుడు తీయమని చెప్తుంది. ఇప్పుడు తీసినాక ఇప్పుడు తింటదా లేదా అని చెప్పి చూపిస్తా.
తింటది అమ్మాయి తింటది.
అమ్మువా? అమ్మనంట ఏ గడ్డి వండినా అమ్ముయే తింటదంట. అమ్ము ఆమె పెట్టినా?
అంటే రెండు ఉన్నాయండి, ఒకటి సరిపోతుంది, ఒకటి సరిపోతుంది. ఎక్కడున్నావు నువ్వు? నేను ఇంటికి వెళ్తున్నాను.
ఇప్పుడు ఈవిడికి మొత్తం స్పూన్ ఇవ్వాలంట. ఇప్పుడు ఈ కార్లో స్పూన్ తీసుకుని రచ్చ రచ్చ చేస్తుంది.
జాగ్రత్త.
అగో
అదే సస్కాలు ఏ ఉన్నాయి చూడు, కొంచెం చూసుకో, చూసుకుని.
తింటున్నావా?
నాకు అక్కడ.
ఈవిడ చూడు. సో మార్నింగ్ వెళ్తున్నామా అనేసి బయట ఫుడ్ ఎందుకని ఫుడ్ చేస్తే అదిగో సగం కింద సగం నోట్లో.
ఎట్లా రచ్చ రచ్చ అవుతుందంటే కార్ అంతా దిగిపోయేసరికి చీమలే ఉంటాయి ఇక. నెక్స్ట్ వచ్చి చూసేసరికి మొన్న లాస్ట్ టైం కూడా అట్లనే అయింది. ఇప్పుడు తిని మొత్తం కార్లో పడేస్తే. అదిగో నేను పెడతానమ్మా, ఇగో నేను పెడతాను తిని. అది చూసినావా ఎట్లా వేసిందో? ఇగో నేను పెడతాను కదా నీకు, స్పూన్తో తినాలా? అమ్మో అయ్యో, ఆవిడకి కావాల్సిన క్యారెట్లు తింటుంది, మిగతా అన్నం ఎవరు తినాలి? అయ్యో. సాయంత్రం వెళ్ళే వరకు కారు, ఆవిడ డ్రెస్సు కాకుండా నా డ్రెస్సు మొత్తం కంపు కంపు చేయడంలో సూపర్ అసలు ఈమె. ఇప్పుడు దాకా తింటానింది కదా, మళ్ళీ నువ్వు తిన్నది అందులో ఎందుకు పెడుతున్నావురా? ఎలా పడేసుకుందో ఇప్పుడు. అందరి పక్కన వాళ్ళ డ్రెస్సులు ఖరాబ్ చేస్తుంది, కారు ఖరాబ్ చేస్తుంది, నా డ్రెస్ కూడా ఖరాబ్ చేస్తుంది. కన్నా నువ్వు తిను. చూసినావా మళ్ళీ అడిగి పెట్టొద్దంట అన్నాం, మరి నువ్వు తిను. ఈవిడ తినదు, ఆడికి పెట్టనివ్వదు. శత్రు దేశాలకు ఉన్నంత కోపం ఉంది ఈవిడికి. అయ్యయ్యో అన్నమంత పడేసింది ఇక్కడ చూడు. ఈ చేయి పడేసుకుంది.
65%
ఏంటి తినే మరి, తినేసే. అయ్యా అది అట్లా తినాలి,
వెరిఫికేషన్
తినే కన్నా. కారులో మా కష్టాలు తినడానికి ఫుడ్.
ఎంత ఉంది?
ఈడేమో అట్లనే నోట్లో పెట్టుకొని కూర్చుంటాడు చూడు. తిన్న అన్నము అందులో వేసుకుంటావమ్మో.
గ్రాస్ కన్నా ఎక్కువ ఏం రాయలేదు కదా, దాటాను.
మీ ఇద్దరు కార్లు దిగుతారా చెప్పండి. మరి దిగినప్పుడు పెట్టిన అన్నం తిను, తినకపోతే కారు దింపేస్తాను ఇప్పుడు నేను.
ఏది కారు ఆయన
అయ్యో ఎవరి మాట విన్నవారు అమ్మ నువ్వు.
డిస్బర్స్మెంట్ అయిందాక కావట్లేదా?
క్యారెట్
ఒక పని చేయండి,
చూడు ఎలా చేస్తుందో ఈవిడ. ఏం కావాలి చెప్పు, ఏం కావాలో చెప్పు.
ఎందుకు అవ్వట్లేదు నాకు ఒకసారి.
ఈ సీట్లు ఎందుకున్నాయో నాకు అర్థం కాదు కార్లో తెలుసా. సీట్లలో ఇద్దరు కూర్చోనప్పుడు ఎందుకు వీళ్ళని పైన నిలబెట్టొచ్చు కదా, అక్కడ చక్కగా నిల్చుంటారు.
సారీ,
మళ్ళీ చూడు అల్లరి చూడు, అల్లరి చేయట్లేదా నువ్వు? రాక్షసివే. కింద కూర్చో
అదే రిపోర్ట్ కూడా మారితే మనకు అయిపోతుంది కదా.
అమ్మో, కుదురు కూర్చో తల్లి. అదిగో ఇందాక సేపు ఆట అయిపోయింది, ఇప్పుడు ఇటు వచ్చింది.
ఇటు చూడు, నువ్వు కింద కూర్చో
ఆ ఎంట్రీ అది రిపోర్ట్
కదా అమ్మో, కూర్చోవచ్చు కదా. కూర్చోదు. ఎక్కడుంది బాయా? ఏది అక్కడ ఉందా? అన్నం పెడితే తినదు. సీట్ కవర్స్ చూడు ఎట్లా చేస్తుందో. నీకు నీకు భయం ఉందా? భయం ఉందా? నీకుంటుంది ఇప్పుడు దెబ్బలు నీకుంటాయి. అదిగో మేం కొట్టక్కర్లేదు, ఈవిడ కొట్టుకుంటుంది. ఆ డ్రెస్ చూడు ఎట్లా పాడు చేసిందో.
అది నిన్న ఒకటి చెప్పాను కదా, అది ఎన్ఆర్ఐ
అజ్జో దెబ్బలు పడతాయిరా నీకు.
అకౌంట్ నెంబర్ చెప్తాను, ఒకసారి రాసుకో.
బ్యాగ్ కూడా పడేస్తావు ఇప్పుడు. రే
5688
అదిగో ఇప్పుడు కోపం వచ్చిందని అన్ని పడేస్తుంది.
1411
నువ్వు కూర్చో, నువ్వు కూర్చో, ఇప్పుడు కూర్చో,
Kotaru Narendra అని ఉంటుంది.
కూర్చో అలానే కద్దిలావో.
ఒకసారి దాని కస్టమర్ ఐడి ఏమైనా మోడిఫికేషన్ ఏమైనా చేయాలని ఒకసారి చూసి అది ఓకే చెప్పి ఒకసారి నా ఈ ప్లాట్ఫామ్ చెప్తాను.
అచ్చా అది రాదు, బ్యాగు ఊడిపోద్ది.
ఇందులో ఆల్రెడీ సిపిఎస్ ఉన్నట్టున్నారు.
అయ్యో
నీకు ఓటీపీ వస్తే చెప్తాను.
ఏందిరా ఇది, సరిగ్గా కూర్చోవచ్చు కదా తల్లి.
అది రాసుకుంటాను ఒకసారి. ఈ ప్లాట్ఫామ్ కూడా పాస్వర్డ్ అది
ఇల్లు అనుకుంటున్నావా, ఇది కారు అనుకుంటున్నావా?
రాసేసుకో. SB20111
వీళ్ళతో ఈ కారులో వచ్చేదానికంటే నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు ప్రశాంతంగా.
20117 password వచ్చి SCPI PITNA @1.
అరే ఇచ్చేయరా, ఆవిడతో ఎందుకురా మనకు చెప్పు. మనం ప్రశాంతంగా ఉండాలంటే ఆవిడని పక్కన పడేయాలి. ఇచ్చేయరా, ఆమె అడిగింది ఇచ్చేయాలరా. ఏం చేసుకుంటుందో చేసుకుందిరా, పడుకుంటుందంట.
ఈ ప్లాట్ఫామ్లో కూడా ఒకసారి చూడు ఒకసారి. అది
అరే సరే సరే చెయ్యండి తీనాన్న.
ఒకసారి కస్టమర్ ఐడి ఏదైనా మాడిఫై చేసి ఒకసారి ట్రై చేయి.
బజ్జుంటావా? ఇది ఇక్కడ వేసేసుకో. బజ్జో బజ్జో బజ్జో.
ఏయ్, ఏంది?
ఈవిడ బజ్జోదంట, ఆడపిల్ల తీసుకోవద్దంట. అగో ఆడు ముట్టుకోవద్దు ఇంకా అసలు ఏమి.
ఎందుకు ముట్టుకోవాలి కన్నయ్య? వదిలే
పాపం కన్నయ్యగాడు,
వదిలే, మమ్మీ దగ్గరికి వెళ్ళిపో నువ్వు.
వాడు నా సైడ్ కూడా రావద్దంట. ఈడు ఇదేదో నీ పిల్ల గురించి ఏం కాదు, వాడు నా దగ్గర వచ్చి కూర్చుంటున్నాడు చూడు. ఏంటి? సరే బజ్జో, కళ్ళు మూసి. Very good.